Hello, good morning. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా హార్ట్ అటాకులు వచ్చి చాలామంది చనిపోతున్నారు. మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలామంది చనిపోతున్నారు. మన రీసెంట్గా మా బ్యాచ్మేట్ డిఎస్పీ గారు విష్ణుమూర్తి హైదరాబాద్లో చనిపోవడం జరిగింది. Same 1967 date of birth. So ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. కోవిడ్ వల్ల మరి దేనివల్ల కాదు కానీ తెలియదు కానీ అందరూ ఆరోగ్యంగా ఉండి కూడా లోపల తేడాలు ఉన్నాయి, హార్ట్లో బ్లాకులు ఉంటున్నాయి. సో నాది కూడా 1967 date of birth. So రీసెంట్గా నేను పోలీస్ డిపార్ట్మెంటు, రీసెంట్గా నాకు బైపాస్ అయింది. సో డైలీ 5 కిలోమీటర్లు వాకింగ్ చేస్తాను, చాలా బలంగా ఉంటాను, సో హెల్దీగా ఉంటాను. నేను హెల్దీగా ఉన్నాను అని నేను అనుకుంటున్నాను. కానీ ఒకరోజు నేను డయాబెటిక్ కాబట్టి నార్మల్గా చెకప్లో నేను హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవడం జరిగింది. బ్లడ్ టెస్టు, ఈసీజీ కూడా తీయించుకున్నాను. ఈసీజీలో అవి కొంచెం చేంజెస్ ఉన్నాయి. అప్పుడు నాకు తెలియదు, మరి మెడికల్గా నాకు ఐడియా లేదు కాబట్టి నేను మా అమ్మాయి డాక్టర్ గారు మా అమ్మాయికి షేర్ చేశాను, ఏంటమ్మా ఈసీజీ ఇలా ఉందని. మా అమ్మాయి ఆ తెలిసిన డాక్టర్లు అందరికీ షేర్ చేసి మళ్ళీ నాకు ఫోన్ చేసింది, నాన్న నీకు లోపల చాలా డిస్టర్బెన్స్ ఉంది, నువ్వు అర్జెంటుగా హార్ట్ హాస్పిటల్కి వెళ్ళని చెప్పింది. చెప్తే నేను విజయవాడ ఆయుష్కి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఇప్పుడు చూసుకోలేదండి మీరు, లోపల బ్లాక్లు ఉన్నాయి అని యాంజియో చేశారు. యాంజియో చేస్తే కన్ఫామ్ అవుద్ది. యాంజియో చేస్తే ఏకంగా 3 బ్లాక్లు ఉన్నాయి. సో ఒక బ్లాక్ ఉంటే స్టంట్ వేస్తాం, 3 ఉన్నాయి కాబట్టి హార్ట్ ఓపెన్ హార్ట్ చేసి సరి చేయాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. సో విజయవాడ ఆయుష్ హాస్పిటల్లో ఏ శ్రీనివాసరావు గారైనా సాయి శ్రీనివాస్ గారు అని మంచి డాక్టర్ గారు ఉన్నారు. చాలా సునాయాసంగా చేసేస్తారు ఆపరేషన్. అసలు మనకి చాలా చక్కగా బాగా చూస్తారు. మే 31, 2025లో నేను బైపాస్ చేయించుకోవడం జరిగింది. సో ఇప్పుడు బాగానే ఉన్నాను. సో ఎందుకే నేను చెప్పేది ఏంటంటే, దయచేసి 60s 70sలో ఉన్న వాళ్ళు ఎంత బలంగా ఉన్నా కూడా ఆరోగ్యంలో మార్పులు జరిగినాయి, అది ఒక్కొక్కటిగా చనిపోతున్నారు. సో దయచేసి సడన్గా చనిపోతే మరి ఇంట్లో ఫ్యామిలీ ఇబ్బంది పడుద్ది, పిల్లలు సెటిల్ అవ్వని వాళ్ళు ఉంటారు, అలాగే మన మీద ఆధారపడ్డ కుటుంబం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా హెల్త్ చెకప్ చేయించుకొని ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా సరి చేసుకోండి. బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే మానేయండి. చక్కగా ప్రతిరోజు వాకింగ్ చేసుకోండి. ఫుడ్ కూడా కంట్రోల్గా వెజ్ ఎక్కువ తీసుకోండి. నాన్ వెజ్ వీక్లీ వన్స్ పర్వాలేదు, అది తక్కువగా తీసుకోవాలి. సో అందరూ కూడా హెల్తీగా ఉండవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. సో ఈ నాగరికత ట్రెండ్లో ప్రతి ఒక్కరు కూడా మందు తాగటం, లేట్ నైట్ భోజనాలు చేయటం, నిద్ర లేకోకుండా సెల్ ఫోన్లు చూడటం, ఇవన్నీ చేస్తున్నారు. సో 10 గంటలు నైట్ 10 అవ్వగానే సెల్ ఫోన్ కట్టేసి పడుకోవాలి. నిద్ర వచ్చినా రాకపోయినా కళ్ళు మూసుకుని పడుకోవాలి తప్ప నిద్ర రావట్లేదని చెప్పి సెల్ ఫోన్ 12 గంటలతో చూడటం, నిద్ర సరిపోకపోతే కూడా హార్ట్ అటాక్లు వస్తాయి. సో వెంటనే నైట్ సఫిషియెంట్ నిద్రపోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, బాధ్యతగా వాకింగ్ చేసుకోవాలి. సో ఆ విధంగా ఉంటే కొన్నాళ్ళు ఫ్యామిలీకి మనం బాధ్యతగా ఫ్యామిలీని చూసుకోగలుగుతాం. అదర్వైజ్ వన్ ఫేట్ డే జరిగిపోద్ది, మన పిల్లలు ఇబ్బంది పడతారు. Thank you.